రాజేష్
ఉంటారు పదకొండు అది.
అబ్బా, అది కరుణాకర్ గారు ఫోన్ చేసి ఖతర్నాక్ టీము మీరు గెలుస్తారంట.
మందమర్రిలో సింగరేణి హై స్కూల్ గ్రౌండ్లో క్రికెట్ ఆటలు ఆడుతున్నారు. ఎందుకు ఏమిటి అనేది ఇక్కడ ఒక టీం ఉంది, వాళ్ళనే మనం అడిగి తెలుసుకుందాం. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాది. తెలుసుకుందామా? పద. ఔ సూపర్ టీం వచ్చేసింది, క్రికెట్ టీం. ఇప్పుడు ఆటలు ఆడుతున్నారు కదా, అందులో ఒక్క టీం ఇది.
టీం పరిచయం అందరు ముందు అక్కడ అన్న నీతో మాట్లాడినాక నువ్వు ఫస్ట్ అన్నని పరిచయం చేసినావు అనుకో, ఇద్దరు ఉన్నారు అక్కడ, వాళ్ళు ఆడుకుంటుంటారు.
తెలియరాదా కానీ నేనే నువ్వే మీ వాళ్ళు వచ్చినాక రూపాయలు బ్యాట్ చేసిన
కానీ
సో ఆ బ్యాగ్ ఉన్న వాళ్ళు ముందే రండి బ్రదర్.
ఎంత ఐదు వాళ్ళనే
ఐదు ఇంకా
నలభై ఆరు ఫార్టీ సెవెన్.
చపాతి కొట్టాలా?
నలభై
బ్రదర్ నమస్కార్. నమస్తే అన్న. అన్న, మీరు మందమర్రి మార్కెట్లో సింగరేణి స్కూల్ గ్రౌండ్లో క్రికెట్ ఆడుతున్నారు కదా, ఒక ఇది చూస్తే భారీ ఎత్తునే జరుగుతుంది అన్నట్టు అనుకుంటానా. కొంచెం వివరాలు చెప్తారా మాకు, మా యూట్యూబ్ ప్రేక్షకులకు? చెప్పండి.
హాయ్,
నమస్తే అన్న, చెప్పండి.
మందమర్రిలో మందమర్రి సింగరేణి హై స్కూల్ గ్రౌండ్లో మందమర్రి యువత క్రీడల్లో రాణించాలని మందమర్రిలో క్రికెట్ ఆడుతున్నటువంటి అందరూ క్రీడాకారులు కలిసి ఐపీఎల్ కండక్ట్ చేసిండ్రు. మందమర్రి ఐపీఎల్ అని చెప్పేసి ఎనిమిది టీంలు ఆడడానికి వచ్చినాయి ఇక్కడికి. ఎనిమిది టీములతో ఒక నాలుగు రోజుల వరకు ఇక్కడే ఐపీఎల్ నడుస్తూ ఉంటుంది. ఐపీఎల్లో భాగంగా మాది మాదొక టీము. ఇవాళ మేము మందమర్రి మార్కెట్ వాళ్ళతో మేము ఇవాళ క్రికెట్ ఆడుతున్నాము. ఫస్ట్ స్పెల్ అయిపోయింది, సెకండ్ స్పెల్లో మేము బ్యాటింగ్ చేస్తున్నాం. ఈ టోర్నమెంట్స్ కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మందమర్రిలో ఉన్న యువత క్రీడల్లో రాణించడానికి మరియు ఫిట్నెస్కి బాగుండాలని చెప్పేసి ఈ క్రికెట్ టోర్నమెంట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందరూ చాలా చక్కగా కోఆపరేట్ చేస్తున్నారు. ఎంత ఎండ ఉన్నప్పటికీ కూడా అన్ని కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి. మా క్రీడాకారులు అందరూ మంచి కోఆపరేషన్ తోటి ఈ క్రికెట్ మ్యాచ్ నడుస్తుంది.
చాలా సంతోషం, చాలా బాగుంది. మీరు
మా team
చెప్పండి.
main player and captain Mahesh and తమ్ముడు, మన ఇదంతా మా టీమే.
రండి రండి, ముందుకు రండి. టీం అట్లా దూరం ఉంటారా?
రండి బ్రదర్, రండి, దగ్గర రండి, దగ్గర రండి.
దగ్గర ఉండాలి, దగ్గర ఉండాలి.
మీరందరూ మేము ఈ ఐపీఎల్లో విన్నర్స్ ఉండేలాగా మీరందరూ మమ్మల్ని బ్లెస్ చేయండి.
చాలా సంతోషం, మీ ఆలోచన చాలా బాగున్నది. యువత చెడుదారిన పడకుండా ఆటలు క్రీడలు ఆడుకొని ఆరోగ్యంగా గాను మానసికంగాను సంతోషంగా అందరు ఉండాలన్న మీ ఆలోచన విధానం చాలా బాగుంది. Thank you, thank you అందరికీ.
నేను కాదు ఆర్గనైజర్, నేను కాదు.
ఈ వీళ్ళకు వచ్చిన ఆలోచన నిజంగా చాలా గ్రేట్. ఎందుకంటే యువత ఈ ఆటలకు ఆటలకు మానసిక ఉల్లాసానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వాలన్న ఆలోచనతోటి ఇది వీళ్ళు ఇక్కడ కండక్ట్ చేసిండ్రు.
అరే ఒకసారి పెట్టు. ఇదిగో తమ్ముడు మింటూ అని చెప్పేసి యువ క్రీడాకారుడు చాలా ఉత్సాహంగా గ్రౌండ్లో చాలా యాక్టివ్గా క్రికెట్ ఆడుతూ ఉంటారు. తమ్ముని కూడా మంచి ఫిట్నెస్ ఉండాలి, తమ్ముడు కూడా మంచి ఆరోగ్యంగా ఉండాలని మీరు అందరూ బ్లెస్ చేయండి. వాళ్ళ టీం కూడా ఫైనల్కి వచ్చేలాగా బ్లెస్ చేయండి. కప్పు మాత్రం మాకు రావాలి.
ఇది వేరే వాళ్ళ టీము ఇళ్ళకి వచ్చేసి మీతో మాట్లాడుతున్నాను. సంతోషం, ఐకమత్యం చాలా సూపర్. అంటే క్రీడాకారులు అందరూ ఒకటే, అది.
ఓకే,
Thank you brother.
ఇది ఎప్పుడు రేపా? మళ్ళీ మనకే.
ఇక్కడ ఆల్రెడీ టోర్నమెంట్ జరుగుతుంది చూడండి.
అరే వా, సిక్స్ అది, సిక్స్ అది. Batting batting batting.
నలభై ఐదు.